క్రీడలకు పేద ధనిక అనే తేడా లేదని నిరూపించడానికి పల్లెల నుండి ప్రపంచ స్థాయికి క్రీడాకారులు చేరాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం కప్ క్రీడా పోటీలను ఏర్పాటు చేశారని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి అన్నారు. క్రీడలు విద్యార్థుల మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఏకాగ్రతతో ఆడి క్రీడల్లో సత్తా చాటాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని వేదా ఇంటర్నేషనల్ పాఠశాల ఆవరణలో మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డీసీసీ అధ్యక్షులు నర్సారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, లింగారావులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. అనంతరం అధికారులు, ప్రజాప్రతినిధులు విద్యార్థుల్లో మమేకమై ఆటలాడారు. వాళ్ళ చిన్ననాటి క్రీడా జ్ఞాపకాలను గుర్తు చేసుకుని సంతోషాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా నర్సారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రతి పేదవాడికి చేదోడు వాదోడుగా ఉండేందుకు ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందన్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థులను చదువుతో పాటు క్రీడలలో కూడా ప్రోత్సహిస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ ఏకాగ్రతతో ఆడి క్రీడల్లో సత్తా చాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ దిలీప్ నాయక్, మల్లికార్జున్ రెడ్డి, విద్యాశాఖ అధికారులు శ్రీనివాసరెడ్డి, సత్తయ్య, ప్రజా ప్రతినిధులు, పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థినీలు పాల్గొన్నారు.
మండల అధికారులందరూ రావడం జరిగింది మీ అందరి యూత్ని ఎంకరేజ్ చేయడం కోసం. సో ఇది చక్కటి అవకాశం. మీరందరూ కూడా అందరూ ఒకసారి గట్టిగా క్లాప్ కొట్టాలి.
నైట్ చూడండి ఒకసారి.
ఇప్పుడు ఒకసారి ఇప్పుడు సరే సార్.
ఆల్రెడీ బాక్ లైన్ క్లియర్.
ఎప్పుడు కూడా రావడం జరగదు. టోర్నమెంట్ లో అందరూ ఒకేసారి రావడం జరిగింది. మీరు అంత అదృష్టవంతులు. ఇప్పుడు ముందుకు చేతులు ముందుకు చేతులు ముందుకమ్మా.